Hi friends, welcome to my channel. ఈరోజు మాది Sunday Special ఏంటంటే చింత చిగురు కొరమేన్ చేప. చింత చిగురు కొరమేన్ చేపతో కర్రీ చేస్తూ ఉన్నాను ఈరోజు. మొత్తం అంతా చూపిస్తానండి, ఓకేనా? Thank you. ఇవిగోండి కొరమేన్ చేప అన్నమాట. ఇది పది ముక్కలు తీసుకున్నాను ఇవి. దీంట్లో పసుపు కొంచెం సాల్ట్ వేసి వాటిని ఇట్లా చేసి కలిపేసి పెట్టాను అనమాట. తర్వాత మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను మీకు ఎట్లా చేయాలో. స్టవ్ వెలిగించి బాండీ పెట్టిన తర్వాత ఆయిల్ పోయాలండి ఇందులో. ఆయిల్ పోసిన తర్వాత
టైం పడుతుంది.
తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేయాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్, తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు కరివేపాకు అండి ఇది. తర్వాత కొంచెం అట్లా ఇది పెట్టిన తర్వాత హీట్ ఎక్కితే సరిపోద్ది. ఇందులో అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసిన తర్వాత వెల్లుల్లిపాయ జీలకర్ర పౌడర్ కొంచెం, తర్వాత అల్లం పేస్ట్,
అరే ఒకసారి వచ్చి.
తర్వాత ఉప్పు కొంచెం వేస్తున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ ఫిష్ ముక్కల్లో పసుపు ఉప్పు వేసాం కాబట్టి. తర్వాత వచ్చేసి కారం, కారం చూసుకుని వేసుకోండి. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసాను.
కొంచెం పసుపు, ఇవన్నీ వేసిన తర్వాత అందులో ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిలో వేయించుకుని పౌడర్ చేసుకున్నటువంటి చింత చిగురు చింత చిగురు కూడా వేసేసుకోవాలన్నమాట. చింత చిగురు కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. పులుసు కూర కాబట్టి మూడు కప్పులు పోస్తున్నాను నేను. మీరు ఇగురుగా అయితే ఇంకా కొంచెం దగ్గరగా పోసుకోవచ్చు వాటర్. అంతేనండి. ఇలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అయిపోయిందండి కూర. ఇదిగోండి లాస్ట్లో కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేస్తే సరిపోయినట్టే. మీకు ఇష్టమైతే కనుక గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే గరం మసాలా వేయట్లేదు. ఇంతేనండి, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please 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 please. Thank you.